ఈ సినిమాలో ఉన్నప్పుడు పూర్తిగా ఘాటీలా ఉన్నానన్నమాట. బేసికల్గా ఎంత ఫోకస్డ్గా ఉన్నానంటే అంత ఫోకస్డ్గా ఉన్నాను. ఓకే, నేను గమ్యం నుంచి ఘాటీ దాకా ప్రతి సినిమాని, ప్రతి రోజుని, you believe it or not, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఆ రోజే నేను అంత చాలా ఫోకస్డ్గా ఉంటాను యాక్చువల్గా. Right now I'm completely excited about Ghaati. September 5వ తారీఖు మీరు దాన్ని చూడబోతున్నారు. నేను నిన్న నైట్, ఈరోజు మార్నింగ్ చెన్నై నుంచి వచ్చాను. నిన్న నైట్ తమిళ్ ఫుల్ కాపీ చూసాం అన్నమాట. నేను అగైన్ సార్ రాగానే సారీ చెప్పాను, సార్ తమిళ్లో ఆయనే డబ్ చెప్పారు, తెలుగులో ఏం డబ్ చెప్పారు. So I told you know I'm just enjoying that actually. And ఒక కథ నేను చెప్పాను కదా, పేలటానికి సిద్ధంగా ఉన్న కథని, అది ఆ అగ్నిపర్వతం రెడీగా ఉంది, ఇప్పుడు తీసుకొచ్చాం, దాన్ని ఆడియన్స్కి ఇవ్వబోతున్నాను. సో అట్ this moment నేను చాలా ఎక్సైటెడ్గా ఆడియన్స్కి ఈ సినిమాని అందివ్వడానికి రెడీగా ఉన్నాను.
All the very best అండి.
మనం ఈ ప్రెస్ మీట్ ఘాటీ కదా పెట్టింది,
క్రిష్ గారు, Krish గారు,
Yeah,
Ghaati ప్రెస్ మీట్ ఇది, దాని గురించి మాట్లాడదాం.
yes sir, 100% all the very best.
నువ్వు ఇందాక ఇంటర్వ్యూ అడిగావు కదా, ఇప్పుడు డిసైడ్ చేశాను నేను చేయను.
క్రిష్ గారు, క్రిష్ గారు,
ఏం చేయరు బాబు ఇంటర్వ్యూవా?
క్రిష్ గారు, hi sir.
So.
Hi Krish గారు.
నమస్కారం అండి.
సార్, కంటెంట్ అంతా చాలా బాగుంది సార్.
Thank you sir.
మీరు ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నారు, మేము కూడా ఈ సినిమా చూడడానికి అంత ఎగ్జైటింగ్గా ఉన్నాం. ఎందుకంటే